నమస్తే నమస్తే. చూస్తున్నారు కదా, అడ్డగా అన్న అడ్డ.
చాలు.
ఈరోజు ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనం.
ఉత్తర ద్వార దర్శనం సందర్భంగా
ఏ సంగతి? బాగేనా?
శ్రీమన్నారాయణ.
పోతానేంది ఉండవా?
ఇక పోయి అయిపోయింది దర్శనం అయిపోయింది.
అయిందా? సంతోషం. మందమర్రిలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో. నమస్తే రా. ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనం చూడండి ఏ విధంగా పబ్లిక్ వస్తున్నారో మందమర్రిలో. చూడండి, చూస్తూనే ఉండండి. kasipetaswamy YouTube channel Mandamarri. అయిపోయిందా? సంతోషం, మంచిది. మందమర్రిలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆ వైకుంఠ ద్వార దర్శనం ఈరోజు.
లోపలికి వస్తా స్వామి. జై శ్రీమన్నారాయణ, జై భవాని. అందరికి గుర్తున్నా భవాని?
చెప్పండి.
ముక్కోటి ఏకాదశి ఈ రోజు ఇక్కడ వెంకటేశ్వర్ల గుళ్ళే. జనాభా అంటే స్వాములు భక్తులు చాలా మంది వస్తున్నారు ఈ ముక్కోటి ఏకాదశి.
అవును, నిజంగానే చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. ఇంకా లోపల సుధా జనాలు చాలా బాగా మంచిగా జరుగుతుంది లోపల.
ఇంకా లోపల ఉన్నారా?
లోపల ఆ శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై భవాని.
శ్రీమన్నారాయణ
అందరికి శరణార్థులు. లోపలికి వెళ్దామా స్వామి?
అత్తవా? సాగు కొంచెం ఇది తీసుకుని పోదామా? మీరు చూస్తున్నది మందమర్రిలో శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం. సో సంవత్సరానికి ఒకరోజు. నిజంగా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. నేను ఆల్రెడీ ఒక పోయిన సంవత్సరం తీసిన, అప్పుడే సంవత్సరం వచ్చేసిందా? అరే ఏ విధంగా ఈ కాలం గడిచిపోతుంది. సరే, ఏదేమైనా కూడా మీరు అందరూ కూడా అందరూ కూడా అంటే మందమర్రి లోకల్లో ఉన్న అందరూ కూడా ఈ వైకుంఠ ముక్కోటి ఏకాదశి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని ఈ kasipetaswamy కోరుతాడు.
ముక్కోటి ఏకాదశి.
చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel Mandamarri.
స్వామి స్వాములు స్వాములు అందరూ ఒకసారి చూడండి యూట్యూబ్ ఛానల్.
యూట్యూబ్ ఛానలా?
అరే ముందు కూడా ఉంది కదా. అరే బ్యాక్గ్రౌండ్ కూడా మన డ్రెస్ తగ్గట్టు సెట్.
నువ్వు ఎక్కడున్నావు స్వామి?
అమ్మ పిలుస్తాను.
ఏమ్మాయి మా స్వామి, అగో మా స్వామిని తీస్తున్నా.
అప్ప నువ్వు వస్తానప్ప.
లైన్ అయితే వెళ్ళిపోదు కానీ ఇక్కడ దర్శనం చేసుకుంటే
ఆ ఉండని రాదా ఆడ ఉండని, ఎక్కడైనా వస్తుంది. భక్తులు చూడండి ఏ విధంగా వస్తున్నారు, అధిక సంఖ్యలో వస్తున్న భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం మందమర్రిలో, మందమర్రి మార్కెట్లో. ఇది రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనం.
కొంచెం మా స్వామి చెప్తాడు.
చెప్తారా?
పర్వాలేదు, ఏం కాదు. సరే స్వామి.